బ్రహ్మదేవాయ నమః. ప్రజలు నేను చెప్పబోయేది బాగా వినాలి కరోనా గురించి. ఈ భారతదేశం ఒకే రోజు ఇరవై నాలుగు గంటల ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలా పోతుందంటే, రేపు ఇరవై ఏడుకి శాశ్వతంగా నేనే డైరెక్ట్ పోయి కేసీఆర్కి తెలపడం జరుగుతుంది ఇది. ఎందుకంటే ఇంత మొదలు గద్వాల్ ఎస్పీకి, కలెక్టర్కి, నీళ్ళ శాఖ మంత్రికి తెలిపాను. లాస్ట్కి కమిషనర్ కూడా తెలిపాను. దీన్ని ఒక లేఖ తీసుకుపోయి మూడేళ్ళ నాడు అబద్దు కరోనా వచ్చినాడు ఒక లేఖ తీసుకుపోయి కమిషనర్ వరకు కూడా తెలిపాను. గద్వాలు కలెక్టర్కు, ఎస్పీకు, నీళ్ళ శాఖ మంత్రికి, కమిషనర్కి తెలిపాను. అయినా ఆ పొద్దు ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ మళ్ళీ రాబోతుంది కాబట్టి కరోనా. వీరబ్రహ్మయ్య స్వామి చెప్పిన కోరంకి వ్యాధి వస్తుందని చెప్పాడు కదా, దాన్ని బట్టి నేను పరిశోధన జరిపిన. అఘోరంగా అఘోరంగా తపాసు చేసి దీని మీద దీని మీద పరిశోధన జరిపినా నేను. దీన్ని తెలుసుకున్నబడిన అప్పుడే నేను ఇంకా దీని లోతు తెలుసుకోవాలని ఆపద్దేకుండా నిరీజ తీసుకోండా ఆయన సక్సెస్ అయింది. కానీ దీన్ని ఎవరు పట్టించుకోలేకపోయారు కాబట్టి ఈ ప్రజలు మన భారతదేశాన్ని నాకు తెలుసబడింది కాబట్టి ఇది ఈ భారతదేశాన్ని ఒక్క మనిషి అయినా చనిపోతే మన హిందూ ధర్మము నశించినట్టనే కదా. అయినా దీన్ని మామూలు వాళ్ళ విషయాలకు తెలిపితే ఇది పట్టించుకోలేరు కాబట్టి రేపు ఇరవై ఏడుకి సాక్షాత్తు సా డైరెక్ట్ పోయి కేసీఆర్కి తెలిపి, కేసీఆర్ నుండి ఢిల్లీకి నరేంద్ర మోడీకి తెలిపే ఈ కరోనా ఈ పన్నెండు రాసుల నుండి ఎలా తీసేయాలి దీన్ని, పన్నెండు రాసులను మనం వశీకరణ అంటే పన్నెండు రాసులను వశీకరణ చేసుకుంటేనే ఈ కరోనాని తీసేసేంత శక్తిమంతుడవుతాడు. ఇక్కడ చట్టానికి నమ్మకం రాకపోవచ్చు, ప్రజలకు కూడా నమ్మకం రాకపోవచ్చు. రేపు నేను చేసి చూపించినాక సాక్షాత్ ఈ భూమికి బ్రహ్మదేవుడు వచ్చినాడని ప్రజలు నమ్మితే చాలు నాకు. నేను ఒక మానవ రూపమే, నాకు ఒక మానవ జన్మమే, కానీ వల్ల చెప్పరాదు మాము. దీన్ని రేపు ఇరవై ఏడుకి కేసీఆర్ కనబోయి ఈ కరోనా గురించి ఇరవై నాలుగు గంటల ట్వంటీ ఫోర్ అవర్స్ల మన భారతదేశాన్ని కరోనా లేకుండా చేసినప్పుడే నిజమైన భక్తుడు, నిజమైన మన ఇండియాలో హిందూ ధర్మం బతికినట్టు ఇది. ఎందుకంటే మొన్న కూడా ఒక ఒక లేఖ చెప్పే చేశాను, ఒక టెర్రరిస్టులు విద్యం వాగ్తా అన్న, కానీ ఆ విద్యం వాగింది. వాగినాక నేను ఢిల్లీ పోయి వచ్చిన, కానీ ఢిల్లీ పోయినాక అక్కడ కొన్ని ప్రశోధనలు జరుపుతున్నారు కాబట్టి వాళ్ళు మాకు వీలు పడలేదు. అట్టదానికి దీన్ని ప్రత్యక్షంగా పోయి కేసీఆర్కి తెలిపి దీన్ని ఈ కరోనాని ఎలా పోగొట్టాలనేది నిర్ధారించినా ఓకే అయిపోయింది, సక్సెస్. మూడు కాదు నూరు శాతం ఇది సక్సెస్ అయింది. ఈ భారతదేశం ఎలా పోగొట్టాలని నేను తెలుసుకున్నబడింది. అటదానికి రేపు ఇరవై ఏడుకు కేసీఆర్ కొద్ది పోతుండా, ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే రావచ్చునని నేను తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్. బ్రహ్మదేవాయ నమః. ప్రజలు నేను చెప్పబోయేది బాగా వినాలి కరోనా గురించి. ఈ భారతదేశం ఒకే రోజు ఇరవై నాలుగు గంటల ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎలా పోతుందంటే, రేపు ఇరవై ఏడుకి శాశ్వతంగా నేనే డైరెక్ట్ పోయి కేసీఆర్కి తెలపడం జరుగుతుంది ఇది. ఎందుకంటే ఇంత మొదలు గద్వాల్ ఎస్పీకి, కలెక్టర్కి, నీళ్ళ శాఖ మంత్రికి తెలిపాను, లాస్ట్కి కమిషనర్ కూడా తెలిపాను. దీన్ని ఒక లేఖ తీసుకుపోయి మూడేళ్ళ నాడు అబద్దు కరోనా వచ్చినాడు ఒక లేఖ తీసుకుపోయి కమిషనర్ వరకు కూడా తెలిపాను. గద్వాలు కలెక్టర్కు, ఎస్పీకు, నీళ్ళ శాఖ మంత్రికి, కమిషనర్కి తెలిపాను. అయినా ఆ పొద్దు ఎవరు పట్టించుకోలేదు. మళ్ళీ మళ్ళీ రాబోతుంది కాబట్టి కరోనా. వీరబ్రహ్మయ్య స్వామి చెప్పిన కోరంకి వ్యాధి వస్తుందని చెప్పాడు కదా, దాన్ని బట్టి నేను పరిశోధన జరిపిన. అఘోరంగా అఘోరంగా తపాసు చేసి దీని మీద దీని మీద పరిశోధన జరిపినా నేను. దీన్ని తెలుసుకున్నబడింది అప్పుడే నేను ఇంకా దీని లోతు తెలుసుకోవాలని ఆపద్దేకుండా నిరీజ తీసుకోండా ఆయన సక్సెస్ అయింది. కానీ దీన్ని ఎవరు పట్టించుకోలేకపోయారు కాబట్టి ఈ ప్రజలు మన భారతదేశాన్ని నాకు తెలుసబడింది కాబట్టి ఇది ఈ భారతదేశాన్ని ఒక్క మనిషి అయినా చనిపోతే మన హిందూ ధర్మము నశించినట్టనే కదా. అయినా దీన్ని మామూలు వాళ్ళ విషయాలకు తెలిపితే ఇది పట్టించుకోలేరు కాబట్టి రేపు ఇరవై ఏడుకి సాక్షాత్తు సా డైరెక్ట్ పోయి కేసీఆర్కి తెలిపి, కేసీఆర్ నుండి ఢిల్లీకి నరేంద్ర మోడీకి తెలిపే ఈ కరోనా ఈ పన్నెండు రాసుల నుండి ఎలా తీసేయాలి దీన్ని, పన్నెండు రాసులను మనం వశీకరణ అంటే పన్నెండు రాసులను వశీకరణ చేసుకుంటేనే ఈ కరోనాని తీసేసేంత శక్తిమంతుడవుతాడు. ఇక్కడ చట్టానికి నమ్మకం రాకపోవచ్చు, ప్రజలకు కూడా నమ్మకం రాకపోవచ్చు. రేపు నేను చేసి చూపించినాక సాక్షాత్ ఈ భూమికి బ్రహ్మదేవుడు వచ్చినాడని ప్రజలు నమ్మితే చాలు నాకు. నేను ఒక మానవ రూపమే, నాకు ఒక మానవ జన్మమే, కానీ వల్ల చెప్పరాదు మాము. దీన్ని రేపు ఇరవై ఏడుకి కేసీఆర్ కనబోయి ఈ కరోనా గురించి ఇరవై నాలుగు గంటల ట్వంటీ ఫోర్ అవర్స్ల మన భారతదేశాన్ని కరోనా లేకుండా చేసినప్పుడే నిజమైన భక్తుడు, నిజమైన మన ఇండియాలో హిందూ ధర్మం బతికినట్టు ఇది. ఎందుకంటే మొన్న కూడా ఒక ఒక లేఖ చెప్పే చేశాను.
ఒక టెర్రరిస్టులు విద్యం వాగ్తా అన్న, కానీ ఆ విద్యం వాగింది. వాగినాక నేను ఢిల్లీ పోయి వచ్చిన. కానీ ఢిల్లీ పోయినాక అక్కడ కొన్ని ప్రశోధనలు జరుపుతున్నారు కాబట్టి వాళ్ళు మాకు వీలు పడలేదు. అట్టదానికి దీన్ని ప్రత్యక్షంగా పోయి కేసీఆర్కి తెలిపి దీన్ని ఈ కరోనాని ఎలా పోగొట్టాలనేది నిర్ధారించినా ఓకే అయిపోయింది. సక్సెస్ మూడు కాదు నూరు శాతం దీని సక్సెస్ అయింది. ఈ భారతదేశం ఎలా పోగొట్టాలని నేను తెలుసుకున్నబడింది. అటదానికి రేపు ఇరవై ఏడుకు కేసీఆర్ కొద్ది పోతుండా, ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే రావచ్చునని నేను తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్.